అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు మెంతికూరతో నేను రైస్ చేస్తున్నానండి. మెంతికూర ఇట్లా సన్నగా తరుక్కొని బాగా కడుక్కొని మిక్సీలో మెత్తగా వేసుకోవాలండి. మెంతికూర ఇలా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలండి మిక్సీలో. ఒక బాండెట్లో మూడు స్పూన్లు నూనె వేసుకొని కొద్ది జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు మెత్తగాని వేయాలండి. వేసి బాగా వేగనీయాలండి. వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగైదు మిరపకాయలు ఇట్లా సన్నగా పౌడర్గా తరుక్కొని దీంట్లో వేసుకోవాలండి. మిరపకాయ ఒకటి రెండు ఎక్కువ వేస్తే బాగుంటుందండి మెంతికూరలో. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మెత్తగా అయిపోయినాయండి. ఇప్పుడు మెంతికూర పేస్ట్ వేయాలండి. వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో సరిపడా ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని పేస్ట్ అంతా దగ్గరికి బాగా రానిచ్చుకోవాలండి. సన్న మంట మీద మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. ఇంకా కొద్ది దగ్గర పడాలండి పేస్ట్. బాగా దగ్గరికి వచ్చి నూనెంతా చూడండి పైకి కనపడుతుంది. ఇంకా ఆపేయొచ్చండి. ఆపేసి రైస్ వేసి కలుపుకోవాలి. రైస్ వేసి కలిపిన తర్వాత మంచి టేస్టీ గల రుచికరమైన మెంతికూర రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.